కొత్తవలస మండలం గ్రామాల్లోని భారీ అన్న సంతర్పణ. వివరాల్లోకి వెళితే కొత్తవలస గ్రామంలోని మణికంఠ సేవాపీఠం మర్రేడి తల్లి అమ్మవారి దగ్గర అయ్యప్ప దీక్ష మాలాధార వివిధం చేసిన వారికి అందరికీ అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వేణు గురుస్వామి మాట్లాడుతూ మా కొత్తవలస గ్రామంలో మూడు సంవత్సరాల నుండి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుందని అన్నారు. అయ్యప్ప దీక్ష మాలాధారం చేసిన వారికి నలభై ఒక్క రోజులు చేయాలని అన్నారు. అయ్యప్ప దీక్షలో కఠిన నియమాలు పాటిస్తూ భక్తి శక్తులతోటి పాటిస్తారని అన్నారు. అయితే ఈ కార్యక్రమంలోని గొర్రపల్లి రాము, బొబ్బిలి అప్పారావు మాస్టర్ గురుస్వాములకి శాలువలతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు, భవానీలు తదితరులు పాల్గొన్నారు.
చేసేవాళ్ళు ఉంటారు. అయితే కొంతమంది అంటారు ఇచ్చేవాళ్ళు ఉంటే కదా చేసేవాళ్ళు ఉంటారు. గుడ్డు ముందా కోడి ముందా అని అంటే ఎవరు చెప్పలేము. ఇద్దరు కలిస్తేనే ఏ కార్యక్రమం అయినా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. అలా ఈ కార్యక్రమాన్ని నేను ఈసారి మాత్రం చాలా బ్రహ్మాండంగా చేశారు. బ్రహ్మాండంగా అందరూ సహకరించారు, చాలా బాగా చేశారు. ఎక్కడ కూడా ఇంత డిస్టర్బెన్స్ లేకుండా. మరి మన వేణు వేణే మెయిన్ అసలు. అందరూ వీళ్ళందరూ కలిస్తే కదా ఎవరైనా ఇవ్వడానికైనా చేయడానికి. అందువల్ల ఈ కార్యక్రమం చాలా బాగా చేశారు. ఇలాగే వచ్చే సంవత్సరం ఆ వచ్చే సంవత్సరం కూడా మన వేణుస్వామి చెప్పినట్టుగా చేద్దాం. అందరూ కలిసి చేద్దాం.
వరపల్లి రామన్నకి, వరపల్లి రామన్నకి, వరపల్లి రామన్నకి. మరి దీన్ని ఉద్దేశించి రామన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తర్వాత చీపురవలస గురుస్వామి గారికి
గురువే నమః.
అమ్మా ఇటువైపు చూడండి.
మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
చీరలు పెట్టేసి స్వామి అందరూ బాగున్నప్పుడు చెప్తాను, ఒక్క నిమిషం. సమయం చాలా విలువైంది కాబట్టి ఇలాంటి కార్యక్రమంలో అందరూ పాల్గొంటే అందరికీ బాగుంటుంది కాబట్టి ఒక పది నిమిషాలు స్పెండ్ చేసే కార్యక్రమం కూడా భావన అన్యగా భావించొద్దు కార్యక్రమానికి. అమ్మా మీరు, మీ భర్త, మీ పిల్లలు అందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషంతో ప్రతి సంవత్సరం కూడా ఇదే ప్రాంగణంలో చేద్దాం. సుమారు యాభై రోజులు చేద్దాం. అవసరమైతే మనందరి కొరకు ఎంతో మన స్వామి చేద్దాం. కార్యక్రమం మంచిది కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నాం స్వామి. అలాగే మూడు సార్లు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
అందుకు వీరు చేసినందుకు మనం చిన్న మీటింగ్ మా చీఫ్ గురుస్వామి సూర్యబాబు స్వామి కూడా రావాలి స్వామి, కార్యక్రమంలో పాల్గొనాలి. మా సూర్యబాబు స్వామి.
పెందుర్తిలో ఒక ఆరు ఏడు సంవత్సరాల నుంచి పెట్టినప్పుడు కూడా ఇవాళ కొత్త వలసలు అన్న సంతర్పణ అంటే ఇవాళ పెందుర్తి మండలం కూడా కొత్త వలస వస్తుందంటే ఇక్కడ అన్నం అన్నప్రసాదం అంత పవిత్రంగా ఉన్నది కనుక ఇక్కడికి ఎన్ని వందల మంది జనం వచ్చి ఇవాళ కనీసం ఈ ముప్పై ఆరు రోజులు సుమారు ఒక పదిహేను వేల మందికి మనం భోజనం పెట్టుంటాం. మరి అంత మందికి కూడా వాళ్ళంత తాలూకు ఆశీస్సులు రాను రానులో మంచిగా జరగాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ కూడా ఈ అయ్యప్ప తాలూకు ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మరి నేటికి మూడు సంవత్సరాలు అవుతుంది ఈ అన్న సంతర్పణ కార్యక్రమం జరుపుతున్నాం. మరి ఒక నాలుగు సంవత్సరాల క్రితం ఇక్కడ మనం కూడా పెందుర్తిలాగా అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తే బాగుంటుంది స్వామి, మనందరం కలిసి వస్తే బాగుంటుందని వేణుస్వామి గారు ఆలోచన చేయడం, మరి అప్పట్లో నేను శ్రీను అందరం మన గ్రామంలో పెద్దలు అందరం కూడా కలిసి చేస్తే బాగుంటుంది అనేది మరి ఇది మూడో సంవత్సరం మేమందరం చేయడం కాదు, ఇక్కడ ముఖ్యంగా మహిళదే ఇందులో పాత్ర ఎక్కువ. ఎందుకంటే తెల్లవారి ఆరు గంటలకు వచ్చి పది గంటల వరకు ఉండి మళ్ళీ వెళ్ళి.